Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి జూలై ఇరవై ఏడు ఆదివారం అనగా నిన్న ఆన్లైన్లో పరీక్ష నిర్వహించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి చాలా మంది అభ్యర్థులు department of school education website లో ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే దాంట్లో డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ఉపయోగించుకొని మరి అభ్యర్థులు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి చూస్తే కొద్ది మందికి హాల్ టికెట్స్ డౌన్లోడ్ అయ్యాయి, కొద్ది మందికి కాలేదు. ఎందుకు ఇలా జరుగుతోంది అంటే కేవలం వెస్ట్ గోదావరి మరియు ఈస్ట్ గోదావరికి సంబంధించినటువంటి పరీక్షా కేంద్రాల్లో మాత్రమే పరీక్షలు జరగడం జరిగింది. ఇక మిగిలిన జిల్లాలకు సంబంధించి త్వరలోనే పరీక్ష తేదీలు, ఆన్లైన్ పరీక్ష నిర్వహించడానికి హాల్ టికెట్స్ కూడా విడుదలవ్వడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు హైరాణ పడాల్సిన అవసరం లేదు. మరి ఎప్పుడైతే ఆన్లైన్ పరీక్ష ఉంది అని సమాచారం వస్తుందో అప్పుడు మీరు ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి. అందులో మీ యొక్క హాల్ టికెట్ ను డౌన్లోడ్ చేసుకొని ఒకవేళ మీకు హాల్ టికెట్ డౌన్లోడ్ అయితేనే మీరు పరీక్షకు హాజరు కావాలి. హాల్ టికెట్ అనేది రాలేదు అంటే ఇంకా మీ జిల్లాకు ఆన్లైన్ పరీక్ష నిర్వహణ తేదీలు అనేవి ఇంకా విడుదల కాలేదు అనే విషయాన్ని అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. అంతే తప్ప ప్రతి ఒక్కరూ హాల్ టికెట్ ను డౌన్లోడ్ చేసుకుని మాకు హాల్ టికెట్ రాలేదు, మాకు హాల్ టికెట్ రాలేదు అని కాకోకుండా ఎవరైతే ఆన్లైన్ లో అంటే ఇదే Commissioner of School Education website ద్వారా ఆన్లైన్ లో అప్లై చేసి ఉంటారో అటువంటి వారికి ఖచ్చితంగా హాల్ టికెట్ అనేది కూడా రావడం జరుగుతుంది. అలా కాకుండా ఎవరైనా ఆఫ్లైన్ లో అప్లై చేసి ఉంటే వారి వివరాలు ఇందులో నిక్షిప్తమై ఉండవు. కాబట్టి అటువంటి వారు మరి ఆఫ్లైన్ లో అప్లై చేశారు కాబట్టి ఆఫ్లైన్ లో కాంటాక్ట్ అయితే వారికి మరి పరీక్షా కేంద్రానికి సంబంధించినటువంటి వివరాలు, హాల్ టికెట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ఈ విషయాలన్నింటినీ కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి నిన్న ఆన్లైన్ లో ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఆన్లైన్ పరీక్ష నిర్వహించారు. మరి ఎవరైతే ఆన్లైన్ లో వీటికి దరఖాస్తు చేసి మరి ఆన్లైన్ లోనే హాల్ టికెట్ ను డౌన్లోడ్ చేసుకున్నారో అటువంటి వారికి మరి ఆన్లైన్ లో వచ్చినటువంటి హాల్ టికెట్ లో కేటాయించిన పరీక్షా కేంద్రంలో నిన్న పరీక్షలు అనేవి నిర్వహించడం జరిగింది. కానీ కొద్దిమంది అభ్యర్థులు ఆన్లైన్ లో కాకుండా ఆఫ్లైన్ లో అప్లై చేశారు. అటువంటి వారికి మరి యాజమాన్యాలు హాల్ టికెట్స్ లేదా సమాచారం అనేది జారీ చేయడం జరిగింది. మరి అటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు మరి యాజమాన్యం సూచించినటువంటి పరీక్షా కేంద్రానికి వెళ్లారు. మరి అక్కడ ఎటువంటి పరీక్ష కూడా నిర్వహించలేదు అనే సమాచారంతో వారంతా కూడా ఆందోళనకు దిగడం జరిగింది. కేవలం ఆన్లైన్ లో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని ఎవరైతే ఆన్లైన్ లో ఇచ్చినటువంటి పరీక్షా కేంద్రానికి వెళ్లారో అటువంటి వారు మాత్రమే నిన్న పరీక్ష రాయడం జరిగింది. ఈ విధంగా దాదాపుగా తొమ్మిది వందల మంది మరి ఎయిడెడ్ పరీక్షలు రాయకుండా నష్టపోయిన విషయాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి ప్రభుత్వం ఇచ్చే సమాచారాన్ని ఎప్పటికప్పుడు మరి పాటిస్తూ మరి ఆన్లైన్ పరీక్షను రాసినటువంటి అభ్యర్థులు మరి కొద్ది మంది ఉన్నారు. కానీ ఈ పరీక్షలను మిస్ అయినటువంటి వారే చాలా మంది ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. పరీక్షా కేంద్రం మార్పుపై ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టులకు దరఖాస్తు చేసిన అభ్యర్థుల ఆందోళన, పెనుగొండ కళాశాల వద్ద అభ్యర్థుల నిరసన అంటూ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పెనుగొండలోని ఎస్వికేపి ఎయిడెడ్ పాఠశాలలో ఖాళీగా ఉన్న ఏడు ఉపాధ్యాయ ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి పోటీ పరీక్షను ఆదివారం నిర్వహించారు. దీనికి పెనగు పెనుగొండలోని ఎస్వికేపి డిగ్రీ కళాశాలను పరీక్షా కేంద్రంగా పేర్కొంటూ గతంలో అభ్యర్థులకు హాల్ టికెట్లు జారీ చేశారు. తర్వాత వివిధ కారణాలతో అధికారులు పరీక్షా కేంద్రాలను ఇతర ప్రాంతాలకు మార్పు చేసి హాల్ టికెట్లను ఆన్లైన్ లో డౌన్లోడ్ చేసుకోవాలంటూ అభ్యర్థుల చరవాణులకు సమాచారం ఇచ్చారు. ఈ సమాచారం అందరి అందని కొందరు అభ్యర్థులు ఆదివారం పెనుగొండ కళాశాలకు హాజరయ్యారు. పరీక్షా కేంద్రాన్ని మార్చినట్లు తెలియడంతో వారంతా ఆందోళనకు దిగారు. ఉపాధి కల్పన కేంద్రం ద్వారా దరఖాస్తు చేసుకున్న కొందరికి ఈ సమాచారం అందలేదని అభ్యర్థులు చెబుతున్నారు. కాబట్టి వారికి కాల్ లెటర్ ద్వారా ఏదైతే హాల్ టికెట్ రావడం జరిగిందో, అంటే వీటిని యాజమాన్యాలు పంపించి ఉంటాయి. మరి ఆ యాజమాన్యాలు అయితే కాల్ లెటర్స్ అనేవి పంపాయి, కానీ మరి పరీక్షా కేంద్రానికి సంబంధించినటువంటి మరి వివరాలు తర్వాత వారికి చేరవేయలేదు. దీంతో ఎవరైతే మరి కాల్ లెటర్స్ అందుకున్నారో వారి కాల్ లెటర్స్ ప్రకారమే వారు పరీక్షా కేంద్రానికి ఆ సమయానికి చేరుకోవడం జరిగింది. కానీ మరి ఆన్లైన్ లో ఏదైతే పరీక్షా కేంద్రం కేటాయించారో దాంట్లో మాత్రమే నిన్న పరీక్ష జరిగినట్టు మనకి ఇక్కడ తెలుస్తోంది. మరి అభ్యర్థులకు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఎయిడెడ్ యాజమాన్యాలు అయితే మాత్రం మరి వారికే ఈ పోస్టులను భర్తీ చేసుకోవడానికి అనుమతి ఇవ్వాలి అని వారు కోరుతూ ఉన్నారు. మరోపక్క స్కూల్ ఎడ్యుకేషన్ మాత్రం అలాంటివేమీ కుదరవు. పక్కాగా ఆన్లైన్ లో పరీక్షలు నిర్వహించి మెరిట్ ప్రకారమే ఈ పోస్టులు భర్తీ చేయాలి అంటూ మరోపక్క స్కూల్ ఎడ్యుకేషన్ చెబుతోంది. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మరి నిన్న పరీక్షకు ఆన్లైన్ లో వచ్చినటువంటి హాల్ టికెట్ లో ఏదైతే కేంద్రం ఉందో దాంట్లోనే మరి అక్కడే హాజరు కావాలి అంటూ కూడా అధికారులు గతంలో మరి అభ్యర్థులకు స్పష్టం చేశారు. మరి అదే విధంగా అధికారులు స్పష్టం చేసిన విధంగానే నిన్న ఆన్లైన్ లో పరీక్షలు మాత్రమే జరిగాయి అనే విషయాన్ని ఇక్కడ అభ్యర్థులు గమనించవచ్చు. ఇక తొమ్మిది వందల నలభై నాలుగు మంది గైర్హాజరు. ఇక ఎయిడెడ్ ఉపాధ్యాయుల భర్తీకి భీమవరంలోని S R K R engineering, D N R autonomous, D N R engineering, తాడేపల్లిగూడెంలో శ్రీ వాసవి, శశి engineering కళాశాలల కేంద్రాల్లో ఆన్లైన్ లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ను ఆదివారం నిర్వహించారు. మొత్తం ఒక వెయ్యి నాలుగు వందల తొంభై ఎనిమిది మందికి గాను ఐదు వందల యాభై నాలుగు మంది హాజరయ్యారని డిఈఓ ఈ నారాయణ తెలిపారు. తొమ్మిది వందల నలభై నాలుగు మంది గైర్హాజరైనట్లు పేర్కొన్నారు. మొత్తానికి మరి ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టులకు చాలా మంది దరఖాస్తు చేశారు. మరి కొద్ది మంది పరీక్ష రాయడం జరిగింది, మరి కొద్ది మంది పరీక్షను మిస్ చేసుకోవడం జరిగింది. ఇక ఇదే సమాచారాన్ని మరో జిల్లాకు సంబంధించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
ఈస్ట్ గోదావరికి సంబంధించి ఎయిడెడ్ పరీక్షకు నాలుగు వందల ఇరవై ఆరు మంది హాజరు. రాజమహేంద్రవరం కొంతమూరులోని ఎస్తేర్ ఎస్టేస్ రెసిడెన్షియల్ ఎయిడెడ్ ఉన్నత పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి పోస్టుల భర్తీకి నిర్వహించిన పరీక్ష ఆదివారం ప్రశాంతంగా జరిగింది. ఈ మేరకు డిఎస్ఈఓ కె వాసుదేవరావు ఓ ప్రకటనలో తెలిపారు. పరీక్షకు ఒక వెయ్యి రెండు వందల నలభై తొమ్మిది మంది అభ్యర్థులు హాజరు కావాల్సి ఉండగా కేవలం నాలుగు వందల ఇరవై ఆరు మంది హాజరయ్యారని వారు పేర్కొనడం జరిగింది. ఇక్కడ కూడా భారీగా మరి ఆబ్సెంట్ అవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి కొద్ది మంది అభ్యర్థులు వివిధ కారణాలతో ఆబ్సెంట్ అయి ఉండవచ్చు. మరి కొద్ది మంది అభ్యర్థులకు సరైన సమాచారం లేక మరి ఆబ్సెంట్ అయిన విషయాన్ని మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. మొత్తానికి ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో School Education versus School Managements అనేది జరుగుతున్న విషయాన్ని అభ్యర్థులు ఇక్కడ గమనించవచ్చు. మరి స్కూల్ ఎడ్యుకేషన్ అయితే పక్కాగా ఈ పోస్టులను భర్తీ చేయాలి అని భావిస్తోంది. మరోపక్క స్కూల్ యాజమాన్యాలు మాత్రం ఆ పోస్టులను భర్తీ చేసుకోవడానికి వారికే పూర్తి హక్కులు ఇవ్వాలి అంటూ కోరుతూ ఉన్నారు. మొత్తానికి ఇదంతా కూడా కోర్టు కేసు మరి ఉన్న విషయం కూడా మనం గత వీడియోస్ లో మీకు తెలియజేశాం. మరి కోర్టు తీర్పు ఆధారంగానే మరి ఈ ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టుల నియామక ప్రక్రియ ముందుకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించిన ప్రతి అప్డేట్ ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.